ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు. కావున అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నారు. ఆదివాసీ దినోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి గిరిజన ఎగ్జిబిషన్ ని తిలకించారు. ఉత్పత్తులు పండించడానికి, తయారు చేయడానికి గిరిజనులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. సమస్యలను పరిష్కరించి అండగా ఉంటామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. గిరిజన ఉత్పత్తులను కొనుగోలు చేసి చంద్రబాబు వారిని ఉత్సాహపరిచారు.
This Vandan group sir, Seethampeta ITDA.
They have done the branding and then they have done the whole thing, sir, actually.
చిరుధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్. పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా?
షాపులో రేట్ అయితే మాత్రం 200 ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం 130 రూపాయలు సార్. ఒక కొరలు అయితే 130 రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే 200.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ. ఈ చెంచు అంతా కూడా చేసేవారు. ఏది?
Nannari
నన్నారు.
అదే మీకు శ్రీశైలం దగ్గర అక్కడే ఎక్కువ ఉండదు.
అవును.
product ఉంది సార్.
అది ఎంత?
బ్రాండ్ ఏమని పెట్టాం? గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir.
ఆ?
Sir, but I think గిరిజన హనీ.
గిరిజన హనీ కరెక్ట్ కాదు.
గిరిజన యాక్చువల్లీ డాబర్.
బొప్పర్లు.
సోప్స్ కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
సోప్
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు? ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో.
ఎంత మరి రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తుంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be take to the next level, sir. నన్నారి సార్, శ్రీశైలం, మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
వచ్చేసి ఒక 10-20 బాటిల్.
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు sir.
It will be established.
This is will strengthen, sir, by engaging more professionals.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్. This Vandan group sir, Seethampeta ITDA.
They have done the branding and then they have done the whole thing, sir, actually.
నువ్వు చెప్ప.